అబ్బా! నాకు దోశలంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఒక్కసారికి ఎన్ని దోశలు తినగలరు ఒక్కళ్ళు? ఒక్క breakfast లో ఎన్ని దోశలు లాగించేయగలరు చెప్పండి? కామెంట్ చేయండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని Vakulafoods like చేయండి, నచ్చితే కామెంట్ తప్పకుండా చేయండి అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. నేనైతే 10 దోశలన్నా కనీసం లాగించేయగలను. మీరు ఎంతమంది ఎంతకంటే ఎక్కువ తినగలరో చెప్పండి. ఒకేసారి ఒకే టిఫిన్. <laughs> అంటే ఇడ్లీ, దోశ నా ఫేవరెట్ టిఫిన్ అని చెప్పొచ్చు. దోశ అయితే మటుకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తినేస్తా, lunch లో పెట్టినా తినేస్తా, dinner లో పెట్టినా తినేస్తా, 3 పూట్ల లాగించేస్తా. <laughs> అంత ఇష్టం దోశ అంటే నాకు. మనము హోటల్లో క్రిస్పీ దోశ కంటే నాకు ఇంట్లో వేసుకునే ఈ మెత్తటి దోశలు అప్పుడప్పుడు క్రిస్పీగా, అప్పుడప్పుడు సాఫ్ట్గా, కొంచెం బాగా సాఫ్ట్గా ఉంటాయి చూసారా, కలర్ తక్కువ ఉండి అక్కడ మనకి వేస్తారు కదండి సందు చివరి, ఎంత బాగుంటాయి అసలు మెత్తటి దోశలు. అసలు అలా పట్టుకోగానే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, అట్లా ఉంటాయి. అదే బయట చూసారా పేపర్ దోశ, క్రిస్పీ దోశ, అది వేరే టేస్ట్ ఉంటుంది మళ్ళా.